లగచర్లకు సంబంధించి ఉదాంతానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి బాధితుల కోసం ప్రజా సంఘాల నాయకులు కావచ్చు, ప్రతిపక్ష నాయకులు కావచ్చు, ఎవ్వరు కూడా వెళ్ళని పరిస్థితి అయితే అక్కడ క్రియేట్ చేస్తున్నారు. మొత్తానికైతే పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. అసలు వాస్తవంగా ఇది ఎందుకు చేయాల్సి వస్తుంది, ప్రజా సంఘ నాయకులను అధికార పక్షంలో ఉన్నటువంటి నేతలు ఎందుకు అడ్డుకుంటున్నారు అనే దానిపై మనతో మాట్లాడడానికి సేవాలాల్ వ్యవస్థాపక అధ్యక్షులు అయితే మనతో ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం సంజీవ్ నాయక్ గారితో. చెప్పండి అన్న, వాస్తవంగా నిన్న మీరు కూడా వెళ్ళినట్టున్నారు అక్కడికి. వెళ్ళే ప్రయత్నంలో పోలీసులు కూడా అడ్డుకున్నట్టయితే కొన్ని వీడియోలు చూసాం. వాస్తవంగా ఏం జరిగింది అక్కడ?
వాస్తవానికి మేము దొంగచాటున పోలేదు. ముందు ఒక 5 రోజుల ముందే 15వ తారీఖు నాడు మా గిరిజన సంఘాల జేఏసీ మరియు ప్రజాస్వామికవాదులు, పౌర హక్కుల సంఘం నాయకులు అందరినీ పిలిచి ఒక రౌండ్ టేబుల్ సమావేశం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సమావేశం పెట్టుకొని ఆ రోజే డిక్లేర్ చేసినాం. 21వ తారీఖు నాడు లగచర్లకు నిజ నిర్ధారణ కమిటీ వేసుకున్న కమిటీ అక్కడికి వెళ్తుంది, ఓన్లీ ప్రతినిధుల బృందమే పోతుంది. ప్రభుత్వానికి విజ్ఞప్తి కూడా చేస్తున్నాం, దయచేసి నిజ నిర్ధారణ కమిటీ అక్కడ సందర్శించే అవకాశాన్ని మీరు ఇవ్వండి, ధర్మం ఉంటుంది, వాస్తవాలు ఏందో ఈ సమాజానికి ప్రజలకు తెలియ చెప్పాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉన్నది కాబట్టి మీరు ఖచ్చితంగా మమ్మల్ని అక్కడ సందర్శించే అవకాశం ఇవ్వండి. 15వ తారీఖు నాడు నుంచి మేము రిక్వెస్ట్ చేస్తూ వస్తున్నాం. 20వ తారీఖు 19వ తారీఖు వరకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాం. ఈ 21వ తారీఖు పోయే నైటు ఎక్కడిదక్కడ మా జిల్లాల నాయకులను, సంఘాల నాయకులను విపరీతంగా రాత్రి పగలు తేడా లేకుండా అరెస్ట్ చేసి పడేసినారు. సరే, మేము ప్రతినిధులు మాత్రం అక్కడి వరకు లగచర్ల వరకు పోగలిగాం, కానీ బాధితులతో మాట్లాడడానికి పోలీసులు ఏ మాత్రం అవకాశం ఇవ్వకుండా మమ్మల్ని వందల మంది పోలీసులను పెట్టి ఎక్కడికక్కడ అక్కడ కూడా పికెటింగ్ లాగా పెట్టి, ఎంత అసలు వందల మంది అంటే మామూలు విషయం కాదు. ఒక పాకిస్తాన్ మా తండకు మేము పోవడానికి కూడా ఒక పాకిస్తాన్కి పోతున్న మాదిరిగా, ఎక్కడనో ఒక ఆక్రమిత ప్రాంతానికి పోతున్న మాదిరిగా పోలీసులు అంత భయంకరమైన వాతావరణాన్ని అక్కడ.
అంటే వాస్తవంగా అక్కడ అధికార పార్టీకి చెందినటువంటి నాయకులు కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించిన సోదరుడు తిరుపతి రెడ్డి కావచ్చు, అక్కడ వెళ్తున్నారు, తిరుగుతున్నారు, మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తున్నారు. మరి కేవలం ఏదైతే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు మద్దతు తెలపడానికి పోతున్నటువంటి మీలాంటి సంఘ నాయకులకి ఎందుకు ఇట్లాంటి పరిస్థితి నెలకొన్నది?
నిన్న నేను కళ్ళారా చూసింది, మమ్మల్ని అందరినీ తీసుకుపోయి పరిగి పోలీస్ స్టేషన్లో వేసిన తర్వాత కావాలని మేము వెళ్తున్న సమాచారం ప్రభుత్వానికి తెలుసు కాబట్టి రేవంత్ రెడ్డి గారు నిన్న దొంగచాటున ఎస్పీని, డిఎస్పీని, అక్కడ పరిగి ఎమ్మెల్యే అయినటువంటి వారు బెల్లయ్య నాయక్ గారు, వీళ్ళు ముగ్గురిని తోడుకొని అక్కడికి తీసుకెళ్ళడం జరిగింది. నిన్న మేము ఉండంగానే వాళ్ళు మాట్లాడిన విషయం మీడియాకు రానియలేదు, వాళ్ళు కలిసినటువంటి సబ్జెక్టు కానీ ఫోటో కానీ ఎలాంటి చిత్రాలు బయటకు రానియకుండా చాలా జాగ్రత్త పడ్డారు. మమ్మల్ని వాళ్ళు పోయి మాట్లాడి పోయిన దానిక కోదండరాం, నేను ఎప్పటి నుంచో కోదండరాం గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, అయ్యా నీ ఇంటి మీద ప్రివెన్టివ్ అరెస్ట్ పేరు మీద ఆ రోజు జరిగిన సంఘటన మొత్తం యావత్ తెలంగాణ సమాజం అయ్యో పాపం కోదండరాం సార్ అని నేను వారింటి ఎదురుగా ఉన్నా. అప్పుడు నేను మా కుటుంబ సభ్యులు కూడా మేము కూడా బాధపడ్డాం, పాపం మేడం సార్ ఇద్దరు బాధపడుతున్నారు, తలుపులు కొంచెం విరిగింది కదా అంటే జరిగినటువంటి ఆ చిన్న పరిణామానికే మీరు సమాజము మేము అందరం ముక్త కంఠంతో ఖండించినాం, బాధపడ్డాం, అందరం చేసినాం. మరి అక్కడ లగచర్లలో లంబాడి తండాల మీద పడి భర్తలను ఎత్తుకొని వచ్చిన క్రమంలో మా ఆడవాళ్ళ మీద పడరాని చోట్ల చేతులు వేసి రకరకాల ఒక దాష్టికాన్ని క్రియేట్ చేసి భయానక వాతావరణాన్ని క్రియేట్ చేసి ఆడవాళ్ళను కొట్టని చోట్ల కొట్టి నానా రకాలుగా తంట చేస్తున్న సంగతి మీకు దృష్టికి తెస్తే మీరు అన్నమాట ఏంది, ఒక ఇప్పుడు కోపంలో ఉన్నాడు సీఎం, ఇప్పుడే ఎందుకు తొందరపడతారు, రౌండ్ టేబుల్ వద్దు, నిజ నిర్ధారణ కమిటీ లాంటి ఏం పెట్టకురి, ఒక వారం 10 రోజులు పోనీయండి అని నన్ను కన్విన్స్ చేసే ప్రయత్నం చేసిండు. సరే నేను కన్విన్స్ అవుతా, కానీ అక్కడ వాతావరణం అరెస్టులు ఆపాలి కదా, కనీసం ఆపననం చేయండి అని చెప్పేసి వారికి రిక్వెస్ట్ చేసిన. మీరు వస్తే మాకు కనీసం సందర్శించుకోవడానికి ప్రభుత్వం కనీసం వెసులుబాటు ఇస్తుంది, మీరు వస్తే బాగుంటుందని నేను అడిగిన. కానీ మాతో పాటు రాలేదు. మేము ఏ పార్టీలకు సంబంధం లేని వ్యక్తులను, సంఘాలను, పౌర హక్కుల సంఘాలను అందరినీ ఒక నిజ నిర్ధారణ కమిటీలో వేసుకున్నాం, అడ్వకేట్స్ను, ప్రొఫెసర్స్ను అందరూ ఉన్నాం. కానీ మమ్మల్ని మాత్రం పోనీయలేదు. మమ్మల్ని పోలీసులు లేచి వీళ్ళని మాత్రం పోనిచ్చారు రాత్రి 8-9 దానిక.
అంటే మిమ్మల్ని మీరు వెళ్తే శాంతి భద్రతలు విఘాతం చెందుతాయని ప్రభుత్వం చెప్తుంది. మరోపక్క మరి అధికార ప్రతినిధులకు వాస్తవంగా ఎట్లాంటి శాంతి భద్రతలు విఘాతం చేసే అవకాశాలు ఏముండే?
ఇప్పుడు అదే అంటున్నా, అసలు సమస్యను సున్నితమైనటువంటి సమస్యగా చెప్తున్నటువంటి వాళ్ళు ఆ సున్నితమైన సమస్యను సృష్టించిందే అధికార పక్షం. డే 1 నుంచి చెప్తున్నా, 9 నెలల నుంచి ఆగ్రహంతో ఉన్నటువంటి అక్కడి ప్రజలు, అక్కడి రైతులు భూసేకరణ పేరు మీద నువ్వు చేస్తున్న విధ్వంసకాండ ఏదైతుందో దాన్ని మేము భూములు ఇయ్యము, మా భూములు గింత గింత భూములు, మేము లంబడోళ్ళము, ఎస్సీలం, బీసీలం అని చెప్పేసి మొత్తుకుంటుంటే అది చెవిన పెట్టకుండా నువ్వు కావాలని రెచ్చగొట్టి ఒక ల్యాండ్ బ్యాంకును ఒక 20,000 ఎకరాల వరకు ల్యాండ్ బ్యాంకును క్రియేట్ చేసుకోవాలి, తీసుకోవాలని ఒక ఆలోచన చేసినట్టున్నావు. మరి ల్యాండ్ బ్యాంక్ చేసుకుని ఏం చేస్తావో నీ ఎరక, నువ్వు అది కుట్ర అది ఏముందో అనేది నువ్వు బహిర్గతం చేయాలి, లేదా ఎవరో ఒకరు బహిర్గతం చేస్తారు. కానీ ఈ ల్యాండ్ బ్యాంకు తీసుకునే క్రమంలో వాళ్ళను చేస్తున్నటువంటి తీరు బాగలేక 9 నెలల నుంచి అడుగుతున్నారు. కానీ నువ్వేం చేసినావు? తిరుపతి రెడ్డి గారు, మీ అన్నగారు అయినటువంటి తిరుపతి రెడ్డి గారి మీ అనుచరుడైన శేఖర్ అనే వ్యక్తిని ఇదే కలెక్టర్ గారు అక్కడ నిజ నిర్ధారణ కమిటీ ప్రజాభిప్రాయ సేకరణ పేరు మీద ఒక సమయాన్ని ఇచ్చిన ఆ సమయం కంటే ఒక 15-20 రోజుల ముందు శేఖర్ అనే వ్యక్తిని పంపించారు. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను శేఖర్ అనే వ్యక్తిని పంపించారు. మనం అందరం చూసినాం. అక్కడ రెచ్చగొట్టొచ్చిండు, మీరు తలదించుకొని అధికారులు వస్తారు, అందరూ జైకొట్టాలి, భూములు ఇస్తామని చెప్పాలి అని ఉత్తరంగా రెచ్చగొట్టొచ్చిండు.
అసలు అవసరం లేదు. అది ఎందుకు రెచ్చగొట్టిండు అనేది మాకు మొన్న మొన్న అర్థమైంది. రెచ్చగొట్టిండు బాగానే ఉంది నేనంటున్నా. రెచ్చగొట్టిన తర్వాత ప్రజలందరూ తిరగబడ్డారు. తిరగబడ్డప్పుడు అప్పుడు చాలా సీరియస్గా పెరిగిపోయింది వాళ్ళలో. అమాయకులు, అయ్యో ఈయన వచ్చి రోజు తిరిగే నాయకుడు వచ్చి చెప్తున్నాడు, బెదిరిస్తున్నాడు, భూములు మీరు ఒప్పుకోవాలని చెప్తున్నారు, తిరగబడ్డారు. తిరగబడితే పోలీసుల సాయంతో వాళ్ళు ఆ తండ నుంచి బయటకు వెళ్ళిపోయాడు. అయినా 15-20 రోజులు దానిక ఇంకా 9 నెలల నుంచే కునుకుబాటు లేదు, నిద్ర లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ 15 రోజులు 20 రోజుల్లో కలెక్టర్ గారు ప్రజాభిప్రాయ సేకరణ పెడతారు ఫలానా చోట్ల అని చెప్పేసి లగచర్లో పెడతారని తెలవంగానే వీళ్ళకి నిద్రాహారాలు మానేసి మా భూమి నిజంగానే ఈ ప్రజాభిప్రాయ సేకరణ జరిగితే మా భాగస్వామ్యం లేకున్నా భూములు తీసుకుంటారేమో లాక్కుంటారేమో అనే భయంతో అప్పటికే ఒక అన్రెస్ట్లో ఉన్నటువంటి అక్కడి రైతులు ఆ ప్రజాభిప్రాయ సేకరణకు వెళ్ళలేదు. మనకు అందరికీ తెలుసు. కలెక్టర్ గారు పెట్టింది లగచర్లలో, అక్కడి నుంచి అక్కడికి వెళ్ళినాడు. ఏదైతే ప్రజాభిప్రాయ సేకరణ జరగాల్సిన చోటు కాకుండా కలెక్టర్ గారు డైరెక్ట్గా ప్రజలు ఒక్కరు రాలేదు, రైతులు ఎవ్వరు రాలేదని ఎక్కడో ఉన్నారని ఎవరో చెప్తే గుడ్డిగా కావాలనే పోతిరి. అప్పటికే దానికంటే ముందు 15 రోజుల ముందు మీ కార్యకర్త రెచ్చగొట్టిన ఒక అంశం చాలా క్లియర్గా కనబడుతూనే ఉండి. ఇక ప్రజలు ఎట్టుంటారు? 15 రోజుల క్రితము మీ నాయకుడు పంపించిన ఒక ఏజెంటు కార్యకర్త నమ్మిన బంటు కాంగ్రెస్ పార్టీకి కుడి భుజం ఎడమ భుజం అనుకునే వ్యక్తి పోయి చెప్పిన మాటతోటి భయంతో ఉన్నటువంటి ప్రజలు కలెక్టర్ గారు సడన్గా రాగానే కలెక్టర్ గారు వస్తారని తెలియదు కదా వాళ్ళు. కలెక్టర్ గారు ఈయన ఫలానా ఆయన కలెక్టర్ అన్న సంగతి కూడా పాపం అమాయక ప్రజలకు ఏం తెలుస్తుంది? అయితే అదే శేఖర్ లాగానే ఈయనెవరు వచ్చిండు అనుకొని ఆ ఆక్రోశంతో ఏది అయితే బాధతోటి ఉందో ఆ ఆవేదనతోటి వచ్చినటువంటి ప్రస్ఫుటం అది ప్రతిఘటన. దాంతో కలెక్టర్ గారి మీద కొంచెం తిరగబడ్డారు, మనందరం తెలుసు. తిరగబడ్డ క్రమంలో కలెక్టర్ గారు వచ్చి చాలా క్లియర్గా చెప్పినారు, ఇది గిరిజన రైతులు అంత మన వాళ్ళే, నా మీద దాడి జరగలేదు, దాడి చేసిన మాట వాడొద్దు అని చెప్పేసి క్లియర్గా చెప్పినారు. నేనేమంటున్నా అంటే ఇక్కడ సున్నిత అంశాన్ని క్రియేట్ చేసింది ఎవరు? నువ్వు శేఖర్ అనే మీ కార్యకర్తను పంపించకపోతే దాని తర్వాత ప్రజాభిప్రాయ సేకరణ ద్వారా ఎక్కడ చేయాల్సిన ప్రజాభిప్రాయ సేకరణ నువ్వు అక్కడ రాని రైతులను నువ్వు వాయిదా వేసో, కలెక్టర్ గారు వాయిదా వేసో వచ్చేయాలి, ప్రభుత్వానికి నివేదికను ఇచ్చేయాలి. ఎందుకు పోలీసులు ఇక్కడ కలెక్టర్ గారు పోతున్నా పోనీ అన్నట్టుగా ఎందుకు వదిలిపెట్టారు అంటే ఇక్కడ వైఫల్యం ఎవరిది? ప్రభుత్వంలో ఉన్న పోలీసుల వైఫల్యం వల్ల కలెక్టర్ గారు బృందం మీద జరిగినటువంటి ఏదైతే ఎదురుదాడి ఉందో, సంథింగ్ వాళ్ళని ప్రొటెక్ట్ చేయాలనే ఉద్దేశం ఏదైతుందో అది కొంచెం రాళ్ళు రప్పలు ఆ కోపంతో ఉన్నటువంటి పరిస్థితుల్లో జరిగిపోయింది. జరిగిపోయిన దాన్ని వీళ్ళు రాద్ధాంతం చేసి వాళ్ళు పోతేనేమో సున్నితమైన అంశం గొప్పగా అయిపోతారా, పచ్చగా అయిపోతారా, మేము పోతే మాత్రం అల్లాకొల్లం అయిపోతారా, 144 సెక్షన్ అడిగితే ఎక్కడే న్యాయం? అసలు పోయి గొడవ చేసింది ఎవరు? మేము పోయినామా? ప్రజా సంఘాలు పోయిరా? ప్రతిపక్ష పార్టీలు పోయిరా? ప్రతిపక్ష పార్టీలు పోయినప్పుడు గొడవలు అయినాయా? నీ పార్టీ నాయకుడు పోయినప్పుడు గొడవలు అయినాయి, నీ అధికారులు పోయినప్పుడు గొడవ అయింది. మేము పోతే నువ్వెందుకు ఆపుతున్నావు?
నీకు నువ్వు ఆపుతున్నావు అంటే దాని అర్థమైంది, మేము ముందే చెప్పాం, నువ్వు ఆపుతావు అనుకుంటే, ఆపాలనుకుంటే నువ్వు ఆ ఆలోచన విరమించుకో, మీరు కూడా మాతో పాటు రండి. సీతక్కను రిక్వెస్ట్ చేసినాం, మా ఎమ్మెల్యేలను రిక్వెస్ట్ చేసినాం, అందరూ రండి మాతో పాటు, మా సమక్షంలో రైతులతో మాట్లాడదాం. అవి రైతుల భూసేకరణ ఎట్లా చేయాలనేది ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఆ ప్రొసీజర్ ప్రకారం మీరు ఫాలో కాండి, మేము కాదనట్లేదు.
అంటే అక్కడ వాస్తవానికి మొత్తం కూడా కంప్లీట్గా బల్లులు గుడ్లు పెట్టేటువంటి ప్లేస్ను 1200 ఎకరాలు మేము తీసుకుందాం అనుకుంటున్నాం, వ్యవసాయం కూడా ఉండదని కూడా రేవంత్ రెడ్డి ఇండైరెక్ట్గానే చెప్పిండు. వాస్తవంగా అక్కడ మరి బల్లులు గుడ్డులు పెట్టే అంత ప్లేస్ ఉందా, లేకపోతే ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి అక్కడ?
అందుకనే నేను అంటున్నా, నిజ నిర్ధారణ కమిటీ వేసిందే ఈ బల్లులు గుడ్డులు పెట్టవా, లేదా తొండ సంసారం చేస్తుందా, ఇది కాదు నాకు కావాల్సింది. అక్కడ రైతులు ఏం లేని భూమిని ఉత్తగానే ఇచ్చేస్తారు, డబ్బులు వస్తున్నాయంటే మరి ఎందుకు ఒక ప్రేమ, ఒక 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 ఆప్యాయత ఎందుకు వచ్చింది భూమి మీద? పంట చేస్తున్నారు, దాని మీద బతుకుతున్నారు, దాని మీదనే జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఇవాళ నువ్వు చేసిన పనికి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ దాదాపుగా సగం తండా ఖాళీ చేసి బాంబే పూణె పారిపోయినటువంటి పరిస్థితి. నువ్వు చేసినటువంటి భయానక వాతావరణానికి ఎందుకు నీకు మా లంబడోలు ఆ నియోజకవర్గంలో ఉండడం ఇష్టం లేదా? అమాయకులు కదా, నీకు తెలుసు కదా, ఎందుకు నువ్వు ఆ రకమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసినావు? నేను అంటున్నా, నువ్వు బల్లులు కూడా గుడ్లు పెట్టవని అంటున్నావు కదా, ఫార్మా కంపెనీ పెడదామని అనుకుంటున్నావు కదా, దానికి ఒక ప్రొసీజర్ ఎట్లుంటుంది? సీఎం, అది సీఎం నియోజకవర్గం, ఒక ముఖ్యమంత్రి నియోజకవర్గానికి నువ్వు డీల్ చేయాల్సిన పద్ధతి ఇదేనా? నువ్వు ఒక నియోజకవర్గంలో ఒక ఫార్మా కంపెనీ పెట్టుకోవడానికి నువ్వు ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెట్టావు, మేము అడ్డం పడ్డామా? అక్కడ ప్రజలు కానీ ఎవరైనా అడ్డం పడ్డారా? పడలే కదా. మరి ఫార్మాకి ఎందుకు అడ్డం పడ్డారు అంటే నువ్వు కన్విన్స్ చేసే పద్ధతే, నీ ధోరణే, నీ అడుగే బాగలేదనేది చాలా సుస్పష్టంగా అర్థమవుతుంది. తొండలు గుడ్లు పెట్టని కాడ నిజమే అయితే తీసుకోవడానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఆ ప్రొసీజర్ ప్రకారం పోవాలి కదా. ఇంకొకటి, ఫార్మా కంపెనీ పెడతానని నేను గతంలో కూడా చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, 14,000 ఎకరాలు ముచ్చర్ల కాడ ప్రభుత్వమే ల్యాండ్ ఎక్విజిషన్ చేసి 14,000 ఎకరాలు ఖాళీగా ఉన్నది కదా, దాంట్లో ఒక 2-3 వేల ఎకరాలు ఆయన అంటుంది 1300 ఎకరాలు దాంట్లో తీసుకోపోవచ్చు కదా. నేనేమంటున్నా, దాంట్లో పెట్టుకోండి, ఎందుకు అంతకన్నా ఆజమాయిష్ చేసి ముచ్చర్లలో ఖాళీ చేసినప్పుడు కూడా మా లంబాడీలో ఉన్నారు, కానీ నువ్వు పోయి మాట్లాడలేదు ఆ రోజు, వద్దు ఈ ప్రజలకు అన్యాయం జరుగుతుంది, రైతులకు అన్యాయం జరుగుతుంది, పాదయాత్రలు మన్ను యాత్రలు చేయలేదా? ఎందుకు చేస్తేవి అంటే ఒక ప్రొసీజర్ ఉంటుంది, ప్రజలను ఒప్పించుకునే పద్ధతి వేరుంటుంది, ఆ పద్ధతిలో నువ్వు పోతే ఎవరు కాదన్నారు. కానీ మా బాధ ఏంటంటే, భూమిని నువ్వు భయానక వాతావరణాన్ని సృష్టించి భూమిని లాక్కోవాలని ఒక కుట్ర చేస్తూ మా ఆడవాళ్ళ మీద చేతులు, మా ఆడవాళ్ళను కొట్టుడు, మా ఆడవాళ్ళను అవమానించుడు, ఎస్సీ ఎస్టీల పేరు మీద బండన బూతులు తిట్టుడు మీ అన్న, ఇది ఎక్కడి సంస్కారం అంటున్నా. నువ్వు ఫార్మా కంపెనీ పెట్టుకో, లొట్టపీసుల కంపెనీ పెట్టుకో, మాకేంది, నువ్వు తీసుకునే పద్ధతిని అవలంబించు అంటున్నా.
సీఎం సొంత నియోజకవర్గంలో ఇంత దారుణమైన పరిస్థితులు జరుగుతుంటే రేవంత్ రెడ్డి ఏదైతే ఏడాదికి సంబంధించిన విజయోత్సవాలు నిర్వహిస్తామని చెప్తున్నాడు, దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఇది నిజంగా కూడా తను సంవత్సరం గొప్పగా పరిపాలన చేసిన అనే మాటకు ఎన్ని పనులు చేసినాడో ఎన్ని తిట్లు వచ్చినాయో అవి ప్రదర్శించుకోవాలి. ఆయన మంచికి గొప్ప ఉంటే గొప్ప ప్రదర్శించుకోవాలి. ఏది ధర్మంగా ఆయన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కదా, ఆయన మీద వచ్చిన మంచిని ప్రదర్శించుకోవాలి సంవత్సరం అంటే, ఆయన మీద వచ్చిన విమర్శను ప్రదర్శించుకోవాలి, ఆయనకు వచ్చిన తిట్లు కూడా ప్రదర్శించుకోవాలి. దమ్ముందా ఈ మాట? ఈ సవాల్ను స్వీకరిస్తారా? ఎన్ని తిట్లు, ఏ ముఖ్యమంత్రికి పడని తిట్లు, నేను నా కళ్ళారా నా చెవులారా వినని తిట్లు, భయంకరమైన తిట్లు కూడా నువ్వు ప్రదర్శించుకోవాలి ఈ సంవత్సరం. ఈ సంవత్సరం పేరు మీద నీ జరిగినటువంటి సత్కారము ఎలాంటి సత్కారము, ప్రజలు చెప్పిన సత్కారము నువ్వు డిసెంబర్ 9వ తారీఖు నాడు పెడదాం అనుకుంటున్నావు కదా సంవత్సరం. మేము డిసెంబర్ 9వ తారీఖు నాడు మేము ప్రజా సంఘాలుగా ఈ సంవత్సరంలో నీకు ఏమేమి ఎక్కడెక్కడ నువ్వేం కార్యక్రమాలు చేయబోయినావో, ఎక్కడెక్కడ అభివృద్ధి కార్యక్రమం పేరు మీద నువ్వు ఏమేమి నష్టం చేసినావో, ఏమేమి విధ్వంసం చేసినావో, ఎవరెవరు నిన్ను తిట్టిరో అన్నీ కూడా మేము వీడియో ప్రదర్శన చేస్తాం. మేమేం ఊకోం, ఎందుకంటే ఇది కూడా సంవత్సరంలో భాగం కదా, ఈ ప్రభుత్వ పాలనలో భాగం కదా, దాన్ని ఎందుకు వదిలిపెట్టాలి? ఏ దాన్ని వదిలిపెట్టొద్దు. రేవంత్ రెడ్డి గారు చెప్పిన గొప్ప ఘనకార్యాలు అన్నీ చెప్పాలి. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు ఇది మర్చిపోయాడు అనుకో, అది మేము ప్రదర్శిస్తాం. రేవంత్ రెడ్డి గారికి పడ్డ తిట్లు ఆయన మర్చిపోయి ఆడ ప్రదర్శించకపోతే మేము ప్రదర్శిస్తాం.
లగచర్లలో మొత్తానికైతే అక్కడ ఉన్నటువంటి ఏదైతే యువకులకు ఉపాధి కల్పిస్తాం, అదేవిధంగా ఏదైతే దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, వాళ్ళందరూ కూడా కంప్లీట్గా భూముల రేట్లు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. దీన్ని కావాలనే ప్రతిపక్షాలు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని తిప్పికొట్టే ప్రయత్నం ఏం చేస్తామని రేవంత్ రెడ్డి కూడా చెప్తున్నాడు.
అంటే భూముల రేట్లు అక్కడ ఉన్నటువంటి పేద గిరిజనులదా, హరిజనులదా, బీసీలదా, ఇంకెవరిది? అక్కడ వందల వందల ఎకరాలు కొనుక్కున్న వాళ్ళదా? వాళ్ళ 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 భూములు ఉన్నాయి కదా, నేను మనం పదే పదే చెప్తున్నా, నా నోటితో ఎందుకు చెప్పిస్తారు? వాళ్ళ వాళ్ళ భూములు ఉన్నాయి కదా, వాళ్ళ భూములు పెట్టుకొని ఇంకా పెంచుకోరాదు. మా భూముల మీద పడి మీ భూముల రేట్లు పెంచుకోవడానికి మాకేం వస్తుంది? ఏ ప్రాజెక్ట్ అయినా మా మమ్మల్ని ఎందుకు ఖాళీ చేపిస్తున్నారు? మీరు గమనించండి, మేము కట్టెలమ్ముకొని మొదట జీవనాన్ని సాగించినాం. అడవుల నుంచి కట్టెపుల్లలు ఏరుకొని వచ్చి పట్టణాల్లో అమ్ముకుని బతికినాం. ఇంకో ఫారెస్ట్ నుంచి కూడా కట్టెపుల్లను కూడా ఏరుకోకుండా చేసిన ఒక దౌర్భాగ్యమైన పరిస్థితిని కల్పించారు. సారాను కాసుకుంటా మా పిల్లల్ని చదివించారు, మా మమ్మల్ని చదివించారు మా తల్లిదండ్రులు. ఆ సారా మీద కూడా సారా లేకుండా చేసినారు. ఇప్పుడు ఈ వ్యవసాయం ఉన్నది, వ్యవసాయం ఇప్పుడు పంట సమృద్ధిగా పండితే మంచిగా బతకొచ్చని అది చూస్తే ఆ భూమిని కూడా లేకుండా చేద్దామని చూస్తున్నారు. అసలు మమ్మల్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు. ఎక్కడ లేని నేను ఒక మాట చెప్తాను, నేను మీరు చాలా ఇంపార్టెంట్ ఇది. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీకు అందరికీ గుర్తుండాలి, రేవంత్ రెడ్డి కూడా అప్పుడు ఎమ్మెల్యే అనుకుంటున్నాను నేను. రాచకొండ, నల్గొండ జిల్లాకు సంబంధించి రాచకొండలో ఫీల్డ్ ఫైరింగ్ స్టేషన్ ఒకటి పెడదామని అంటే అధికారులు పోతే అక్కడున్న రైతులు కారం పొడి, గొడ్డళ్ళు, గడ్డపారాలు తీసుకొని తిరిగి తిరిగి ఎదురు తిరిగి కొట్టి ఎలగొట్టినారు. ఈయనకంటే ఆంధ్ర సీఎం కిరణ్ కుమార్ రెడ్డి 1000 పాళ్ళు నయం, ఒక్క కేసు కాదు కదా, గింత హాని చేయలేదు. వెంటనే ఆ ఫీల్డ్ ఫైరింగ్ స్టేషన్ వెనకకు తీసుకున్నాడు. అదే కాంగ్రెస్ పార్టీ, అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి ఆ రోజు అంత గొప్పగా చేసి ఒక ప్రజల తిరుగుబాటును అర్థం చేసుకొని వెనక తగ్గిండు. అదే కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి ఆయన నియోజకవర్గంలో ఆయన ప్రజలను నట్టేట ముంచాలని చూస్తున్నాడు. ఎంత వ్యత్యాసం ఉన్నది! అదే కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిని, అదే కదా నా బాధ. నువ్వు ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీలోనే కిరణ్ కుమార్ పోల్చుకో, నీతో పోల్స్తే 1000 పాళ్ళు నయం కిరణ్ కుమార్ రెడ్డి. ఆంధ్ర ముఖ్యమంత్రి అయినా తెలంగాణకు వ్యతిరేక అయినా ఆ రోజు మా తెలంగాణ ప్రాంతంలో మా లంబాడి బిడ్డలు, లంబాడి రైతులు రాచకొండలో మీరు ఇప్పుడు పోయి అడగండి, ఇప్పుడు ఫీల్డ్ ఫైరింగ్ స్టేషన్ ఆ రోజు తిరుగుబాటు చేస్తే అధికారుల మీద కొట్టిరు, గడ్డపారలు, గొడ్డళ్ళు, గొడవలు పట్టుకొని ఎదురు తిరిగిరు. మరి ఎంత పెద్ద కేసు కావాలి? అసలు జీవితంలో బయటకు రావాలన్నా పెద్ద మనసు ఉండాలి, ప్రజల భావన అర్థం చేసుకోవాలి, ప్రజల ఆలోచనను అర్థం చేసుకోవాలి. దాన్ని కాకుండా పైన గాలిలో తిరుగుతా అంటే నువ్వు ముఖ్యమంత్రి కాగానే గాలిలో తిరుగుతా అంటే తిరుగు, కానీ ఏమవుతావు? చరిత్రలో లేకుండా పోతావు, గంతే, అంతకుమించి ఏమి ఉండదు. కాబట్టి దయచేసి దీంట్లో మనం ఆలోచించాల్సింది ఏంది? ప్రజా ప్రయోజనం ఉందా లేదా, దేనికోసం చేస్తున్నావు? ఎస్, ఇంపార్టెంట్ ఉద్యోగాలు ఇవ్వాలి. సకదనం అశోక్ నగర్లో ఇప్పటికీ పిల్లగాళ్ళు లబోదిబో ముతుకుడు. నువ్వు చెప్పిన వాగ్దానానికి, రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి మాటకు, అక్కడ వచ్చి ఛాయ్ తాగి ఇచ్చిన చిక్కడపల్లి గ్రంథాలయంలో మాట ఇచ్చిన మాటకు నువ్వు ఉద్యోగాలు ఇస్తా అంటున్నావు ఒక కంపెనీని పెట్టి. మరి ఏం ఉద్యోగాలు ఇస్తా అన్నావో మరి ఆ రోజు ఏమన్నావో తెలియదు. కానీ ఇంకో ఇప్పటిదాకా పోరగాళ్ళందరూ పిల్లలందరూ రోడ్ల మీద పోతే ఆగం ఆగం అడివడి ఉన్నారు, ఒక్క ఉద్యోగం లేక నరకం చూస్తున్నారు. వేల రూపాయలు తగలబెట్టి, ఆ ఫీజులు తగలబెట్టి, తల్లిదండ్రులు ఇంటికాడ అప్పు సప్పు చేసి చాలామంది దారుణంగా. ఏ వ్యవస్థను నువ్వు కరెక్ట్ చేసినావు నువ్వు సంవత్సర పాలనలో?
అంటే సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే విద్యాశాఖ మంత్రి ఉన్నాడో ఆ శాఖలో చాలా వరకు అయితే గురుకులకు సంబంధించి ఇన్సిడెంట్స్ చూసి ఉంటారు. చాలా రోజుల నుంచి విద్యార్థులు పాము కాటుకు గురవడం, లేకపోతే ఫుడ్ పాయిజన్ జరగడం, ఇలాంటి వార్తలు చాలా వరకు చూస్తున్నాం. చాలామంది విద్యార్థులు కూడా చనిపోయిన పరిస్థితి ఉంది. అంటే విద్యార్థులకు రేవంత్ రెడ్డి న్యాయం చేస్తున్నాడు అనుకోవచ్చు.
నాకేమనిపిస్తుంది తెలుసా, ఈ సమాజం మొత్తం కూడా ఆలోచించాలి. రేవంత్ రెడ్డి గారు రివర్స్ పాలన చేస్తున్నాడు. తను కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చిన గురుకులాల్ని, నేను చెప్పక తప్పదు, కేసీఆర్ ప్రభుత్వం తెచ్చిన గురుకులాల్ని ఆనాడు 1.5 ఉన్నటువంటి గురుకులాల నుంచి 500 చిల్లర గురుకులాలను ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, అది ఆ పేరు తుడిచిపోవాలి, గురుకులాల వ్యవస్థ ఉండకుండా చేయాలి, గురుకులం అంటేనే వద్దు అని పిల్లలు లబోదిబోమని పేరెంట్స్ గురుకులాల్లో సీట్లు వద్దు అని జనరల్ హాస్టల్లో కాక ఇప్పుడు ఎట్లయితే అయిందో అట్లా గురుకులాలు చేసి ఆయన మార్కు రివర్స్ మార్కు తెచ్చుకోవాలని చూస్తున్నాడు. ఇది కరెక్ట్ కాదు. ఎవరో మీద సామెత ఉంది కదా, పాత సామెత, ఎవరో కోపం ఇంకోళ్ళ మీద తీసినట్టు. నీకు ఒకళ్ళ మంచి పేరు తెచ్చుకుంటే ఆయనకు నాలుగింతల మంచి పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప, ఆయన స్థాపించిన ఈ గురుకులాలు ఖతం చేయడానికి పిల్లలు ఇవాళ దాదాపుగా 40-45 మంది పైన పిల్లలు చనిపోయినారు గురుకులాల్లో. ఏడబడినాడు? గిరిజన శాఖ మంత్రి ఆయనే, విద్యాశాఖ మంత్రి ఆయనే, హోంశాఖ మంత్రి ఆయనే, ముఖ్యమంత్రి ఆయనే. ఏం జరుగుతున్నది? ఆ మాత్రం సోయి లేకుండా ఎందుకున్నారు? కొంచెమైనా ఆలోచన ఎందుకు చేయట్లేదు? ముఖ్యమంత్రి ప్రభుత్వం అంటే ఆషమాష.
మనం ఇక్కడ ఎక్కడ దానికి వచ్చినాం, మళ్ళీ వెనక పోతామా? అంతో ఇంతో అభివృద్ధి పేరు మీదనో డెవలప్మెంట్నో మనం మంచిగా ఉన్నాము, ఒక 4 అడుగులు ఎక్కువ వేసినాం, ఇక 10 అడుగులు వెనక తీసుకోపోతామా? ముఖ్యమంత్రిగా నువ్వు చిరస్థాయిగా నిలబడిపోవాలంటే ఎస్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు కూడా చాలా మంచి వాళ్ళు ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఆరోగ్యశ్రీ లాంటి ఇవాళ పేద ప్రజలకు ఒక ఆత్మ బంధువు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి పథకాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్ని పాలసీస్ చేసినాడు, వ్యతిరేకులు కావచ్చు తెలంగాణకు. అలా నువ్వు కేసీఆర్ గారు చేసినారు గొప్పగా, అలా నువ్వు కూడా ఇంకో ఎన్టీ రామారావు గారు చేసినారు. ఇలా మండల వ్యవస్థను మొత్తం చేసి నువ్వు కూడా ఏదైనా మంచి చేయి. నువ్వు ఇస్తాన హామీలు 6 గ్యారంటీలలో 420 హామీల్లో ఒక్కసారి ముందు పెట్టుకొని నువ్వు సాధ్యమైనంత వరకు ఎంతవరకు కంప్లీట్ చేసినావు, ఎంతవరకు ప్రారంభించినావు, కంప్లీట్ కానీ కూడా ఏం ప్రారంభించినావు చెప్పగలుగుతావా? ఈ సంవత్సరంలో పిల్లల ప్రాణాలు తీసుకున్నావు, ఈ ఉసురు తగలదా? ఈ ఉసురు తగలదా రేవంత్ రెడ్డికి? ఇవాళ గురుకులాల పిల్లలకు ఎంతమంది వందల మంది అస్వస్థతకు గుర్తయ్యారు, వాళ్ళ వాళ్ళ ఉసురు తగలదా? ఇలా గురుకులాలు పోవాలంటే భయపడే పరిస్థితి తెచ్చినావు. ఇలా మా గిరిజనులు బతకాలంటే భయపడే పరిస్థితి తెచ్చినావు. లంబాడీలు తలెత్తుకుని తిరగాలంటే అవమానించే స్థితికి తెచ్చినావు. ఏంది నీ పరిస్థితి? ఎటువైపు తీసుకోబోతున్నావు? అంటే నువ్వు వెనకటి రోజుల్లో గతంలో బాంచన్ దొర అనే పద్ధతిని తీసుకోపోదాం అనుకుంటున్నావా? ఎందుకు ఇట్లా చేస్తున్నావు? ఒకసారి ఆలోచించు. రేవంత్ రెడ్డి గారు 3 రోజులు ప్రశాంతంగా పడుకోండి, పడుకొని మంచిగా 3 పూటలు తినరి, ఏం ఆలోచించకరి. ఈ 3 రోజులు మంచిగా నిద్రపోయిన తర్వాత 3 పూటలు తిన్న తర్వాత ఒకరోజు ప్రశాంతంగా ఎవరిని గెలవకుండా పేపర్ పెన్ను పట్టుకొని నువ్వు చేస్తున్నాయని కరెక్టా కాదా నీ ఆత్మవిమర్శ చేసుకో. నేను చెప్పే ఒక మాట సూచన ఇది ఒకటే. ఇది చేయకపోతే నీకు చాలా నష్టం జరుగుతుంది. భవిష్యత్తు, ఈ తెలంగాణ భవిష్యత్తు మొత్తం ఆగమవుతుంది, భవిష్యత్తు తరాలు కూడా నష్టపోతారు. ఇది నేను చెప్పదలుచుకున్నా.